సామాన్యుడు మహానుభావుడు. రాసినవారు వసుంధర గారు. రామన్నకు ఒకగానొక్క కొడుకు నాగన్న. వాడు మంచివాడే కాని అమిత గారాబం వల్ల పెంకెవాడుగా తయారయ్యాడు. ఒక్కొక్కసారి వాడి నోటికి హద్దు అదుపు ఉండేది కాదు. నాగన్నకు పిల్లనిద్దామని వాడి దూరపు బంధువు సూరప్ప రామన్న ఇంటికి వచ్చాడు. నాగన్నకు విషయం తెలిసి సూరప్పతో వేళాకోళంగా, నీ కూతురుకు నీ పోలికలే వచ్చాయేమోనని భయంగా ఉంది అన్నాడు. సూరప్ప చటుక్కున, భయపడకు, మేము నీకు దూరపు బంధువులమే కాని దగ్గర బంధువులం కాదు. నా కూతురుకు నీ పోలిక లేదు. నీ పోలికలే లేకపోతే ఇంకెవరి పోలికైనా అది అందగత్తే కదా అన్నాడు. నాగన్న ఉక్రోషంగా, నా అందం గురించి తెలిసిన వాడివి ఇంకెక్కడా ఎవరూ దొరకనట్టు నాకోసమే ఎంత దూరం ఎందుకొచ్చావు అని అడిగాడు. అందుకు సూరప్ప చిన్నగా నవ్వి, దూరపు బంధువువి కదా, మరి ఆ మాత్రం సాయం చేయొద్దు? నా కూతుర్నిస్తే తప్ప నీకు పెళ్లి కాదని తెలిసి ఇంత దూరం వచ్చాను అన్నాడు. అంతే, నాగన్నకు కోపం వచ్చేసింది. వాడు చివాలున అక్కడి నుంచి వెళ్ళిపోయి తల్లిని పిలిచి, ఆడపిల్లనిస్తానని వచ్చిన వాడికింత గర్వమా? ఆయన కూతుర్ని నేను పెళ్లి చేసుకోనని చెప్పు అన్నాడు. తల్లి వాణ్ణి సముదాయిస్తూ, ఒరే, ఇప్పుడు కాదంటే మళ్ళీ నీకు ఇంత మంచి సంబంధం రాదు. సూరప్ప కూతురిని ఏడాది క్రితం నేనొక పెళ్లిలో చూశాను. పిల్ల బంగారు బొమ్మలా ఉంటుంది. సూరప్ప దగ్గర బోలెడు డబ్బు కూడా ఉన్నది అని చెప్పింది. ఉంటే ఉండని, నన్ను చిన్నబుచ్చిన వాడి కూతుర్ని నేను పెళ్లి చేసుకోను. నేనొకసారి మాట అన్నానంటే అంతే, నన్ను విసిగించకు వెళ్ళు అన్నాడు నాగన్న చిరాగ్గా. చేసేది లేక నాగన్న తల్లి వెళ్ళి విషయం భర్తకు చెప్పింది. రామన్న సూరప్పకు చెప్పాడు. సూరప్ప వెంటనే నాగన్న దగ్గరకు వెళ్ళి, నా కూతుర్ని చేసుకోనన్నావట, కారణం తెలుసుకోవచ్చా అని అడిగాడు. నువ్వు నన్ను చిన్నబుచ్చావు, అదే కారణం అన్నాడు నాగన్న. నేను నిన్ను చిన్నబుచ్చలేదు, సరదాగా మాట్లాడాను అంతే. నిజంగా నువ్వంటే అయిష్టమైతే నా కూతుర్నివ్వాలని మీ ఇంటికి ఎందుకొస్తాను అన్నాడు సూరప్ప. ఏదేమైనా సరే సరదా కూడా నన్నెవరూ చిన్నబుచ్చకూడదు అన్నాడు నాగన్న మొండిగా. అలా అనుకునేవాడివి నువ్వు నన్నెందుకు చిన్నబుచ్చావు అని అడిగాడు సూరప్ప. నేను నిన్నెప్పుడు చిన్నబుచ్చాను అన్నాడు నాగన్న ఆశ్చర్యంగా. నా కూతురుకు నా పోలికేమోనని భయమేస్తుందన్నావు, నీకంటే పెద్దవాణ్ణి. నన్నే నువ్వు అలా అన్నప్పుడు నేను నిన్నేమైనా అంటే తప్పవుతుందా అన్నాడు సూరప్ప వాదనకు దిగుతూ. అదా సంగతి, నేనదప్పుడే మర్చిపోయాను. అయినా నేనెవరినైనా సరదాకేమైనా అంటే వెంటనే మర్చిపోతాను. ఎందుకంటే మనసులో దురహాలు ఉంచుకుని మాట్లాడే రకం కాదు నేను అన్నాడు నాగన్న. నువ్వు నన్ను సరదాకు వేళాకోళం చేసి మరిచిపోయావు. నేను నిన్ను సరదాకు వేళాకోళం చేశాను కనుక వెంటనే మర్చిపో అన్నాడు సూరప్ప.
నన్నెవరైనా చిన్న మాటన్నా సరే నాకు జీవితకాలం గుర్తుండిపోతుంది. నీకు నాకు పొసగదు, వెళ్ళిపో అన్నాడు నాగన్న మొండిగా. సూరప్ప వెంటనే చక్రధరపురంలో సంయముడనే జ్ఞాని ఉన్నాడు. ఆయన పేరు తెలియని వాళ్ళు దేశంలో ఉండరు. ఆయనవి నీ లక్షణాలే. ఒకే గుణాలతో సంయముడు మహానుభావుడు. నువ్వు ఊరి పేరు లేని సామాన్యుడు ఎలాగయ్యారో నాకు తెలియటం లేదు. నువ్వు ఒకసారి వెళ్ళి ఆయన్ని కలుసుకుంటే ఆ రహస్యం తెలుసుకుని మహానుభావుడివి కావచ్చు అనేసి వెళ్ళిపోయాడు. సంయమనుడి గురించి నాగన్న చాలాసార్లు విని ఉన్నాడు. ఆయన తన లక్షణాలతో మహానుభావుడయ్యాడని తెలియగానే వాడిలో కుతూహలం రేగింది. వాడు వెంటనే బయలుదేరి చక్రధరపురం వెళ్ళి సంయముడిని దర్శించి తన కథ చెప్పుకున్నాడు. సంయముడు అంతులేని సంపదకు వారసుడు. ఆయనకు భార్యా బిడ్డలున్నారు, దాసీ జనమున్నది. ఆయన తనకు తెలిసిన విషయాలను నలుగురికి చెబుతూ ఉంటాడు. ఎందరో తమ సమస్యలను పరిష్కరించుకునేందుకు ఆయన వద్దకు వస్తారు. ఉన్నది చాలదన్నట్లు ఆయన వల్ల ప్రయోజనం పొందిన భాగ్యవంతులు ఆయనకు విలువైన కానుకలిచ్చి వెళుతూ ఉంటారు. నాగన్నకు సంయమనుడు తనను గురించి చెప్పగానే వాడు, అయ్యా, తమరు మహాజ్ఞానులు. తమకున్న అపార జ్ఞాన సంపదను, ధన సంపదను పది మందికి పంచిపెట్టడం వల్లనే తమరు మహానుభావులయ్యారు. మీకు నాకు ఒకే లక్షణాలున్నాయని మా దూరపు బంధువు అబద్ధం చెప్పటం వల్ల తమ దర్శనం చేసుకునేందుకు ఎంత దూరం వచ్చాను అన్నాడు. సంయముడు నవ్వి, నాయనా, నీ బంధువు అబద్ధం చెప్పలేదు. మనిద్దరికీ సమాన లక్షణాలున్నాయన్నమాట నిజం. అయితే అందులో చిన్న తేడా ఉన్నది. ఎదుటివాడు నిన్ను చిన్న మాటన్నా నువ్వు సహించలేవు. ఎదుటివాడిని చిన్న మాట అనడానికి కూడా మనసొప్పదు నాకు. ఎదుటివాడిని ఎన్ని మాటలైనా అని ఇట్టి మర్చిపోతావు నువ్వు. ఎదుటివాడు నన్ను ఎన్ని మాటలన్నా ఇట్టే మర్చిపోతాను నేను అన్నాడు. సామాన్యుడికి మహానుభావుడికి ఉన్న తేడా ఏమిటో నాగన్నకు అర్థమైంది. వాడు చక్రధరపురం నుంచి తిన్నగా సూరప్ప ఉండే గ్రామం వెళ్ళి ఆయనకు క్షమాపణలు చెప్పుకుని ఆయన కూతుర్ని పెళ్లాడి కలకాలం సుఖంగా జీవించాడు. కర్ణాటక జానపద కథ మొర ఆలకించిన దేవుడు. మాధవుడు చాలా పేదవాడు. అతడికి సరైన ఉద్యోగం లేదు, సంపాదన లేదు కనుక అతడు పెళ్లి కూడా చేసుకోలేదు. తనకంటూ కుటుంబం ఏర్పరచుకోలేదు. ఒంటరి బతుకు బతుకుతూ ఎవరు ఏ పని చెప్పినా చేస్తూ వాళ్ళిచ్చిన దాన్ని పుచ్చుకొని తృప్తిగా కాలం గడుపుతున్నాడు. కట్టెలు చీల్చటం, నీళ్లు తోడటం, బట్టలు ఉతకటం, పశువుల్ని తోలుకుపోయి దాపులనున్న నదిలో స్నానం చేయించటం, ఇలా క్షణం తీరిక లేకుండా ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉండేవాడు. పనులన్నీ ముగించుకున్నాక నదిలో స్నానం చేసి గుడికి వెళ్ళి దేవుడికి మొక్కుకొని ఇంటికి వెళ్ళేవాడు. అలా ఒకనాడు అతడు గుడిలో విగ్రహం ముందు కళ్ళు మూసుకొని చేతులు జోడించి నిలబడి దేవుణ్ణి ప్రార్థించాడు. కళ్ళు తెరవగానే అతడికి దేవుడు తనకేసి దీనంగా చూస్తున్నట్టు అనిపించింది.
దేవుడు అలసిపోయాడా? గర్భగృహం నిండా భక్తులు వెలిగించిన అగరవత్తుల పొగ కమ్ముకొని ఉంది. ఆ పొగ దేవుడి కళ్లకు మంట కలిగిస్తున్నదా ఏం? భక్తులు అలంకరించిన పెద్ద పెద్ద పూలమాలలను మోయలేక దేవుడు అవస్థపడుతున్నాడా? ఇలా ఆలోచించిన మాధవుడు, స్వామి, నువ్వు బాగా అలసిపోయినట్టున్నావు, నాతో మా ఇంటికి రా, నీకు మంచి భోజనం వండి పెడతాను అన్నాడు చేతులెత్తి మొక్కుతూ. కన్నార్పకుండా చూస్తున్న మాధవుడికి దేవుడు మందహాసం చేస్తున్నట్టు అనిపించింది. దేవుడి పెదవులు మెల్లగా కదలసాగాయి. మాధవ, నువ్వు ముందు ఇంటికి వెళ్ళి భోజనం వండి సిద్ధం చేసి నా దగ్గరకు రా అన్నాడు దేవుడు. మాధవుడు ఇటు అటు చూశాడు. తనతో పాటు అక్కడ ఇంకా కొందరు భక్తులు ఉన్నారు. అయితే దేవుడు తనతో మాత్రమే మాట్లాడినట్టు మాధవుడు గ్రహించాడు. దేవుడి విగ్రహం ఇంకా మందహాసం చేస్తూ ఉన్నట్టు మాధవుడికి కనిపించింది. మాధవుడు గుడి నుంచి వెలుపలకు వచ్చి గబగబా ఇంటికేసి నడవసాగాడు. ఇల్లు చేరగానే వంట చేయటం ప్రారంభించాడు. బియ్యం, పప్పు, కూరగాయలతో రుచికరమైన వంట పూర్తి కాగానే దానిని భద్రంగా దాచి ఇంటి తలుపు మూసుకుని గుడికి బయలుదేరాడు. నాలుగడుగులు వేశాడో లేదో ఊతకర్ర సాయంతో నడవలేక నడుస్తూ ఒక ముసలివాడు ఎదురుపడి, నాయనా, పొద్దుటి నుంచి ఆకలితో అలమటిస్తున్నాను, ఇంత తిండి ఉంటే పెట్టు, పుణ్యం ఉంటుంది అని దీనంగా అడిగాడు. మాధవుడికి అతడి మీద జాలి కలిగింది. నాతో రా అంటూ వెనుదిరిగి అతన్ని ఇంటికి తీసుకువెళ్ళాడు. ముసలివాడు కూర్చొని కొద్దిగా అయితే ఎంతో ఆనందంగా తిన్నాడు. చాలా సంతోషం నాయనా, నీ కరుణ ఎన్నటికీ మరువను, దేవుడు నిన్ను ఎల్లవేళలా కాపాడగలడు అంటూ ఊతకర్ర అందుకుని ముసలివాడు వెళ్ళిపోయాడు. మాధవుడు ఇంటి తలుపు మూసుకుని మళ్ళీ గుడికి బయలుదేరాడు. కొంత దూరం వెళ్లేసరికి దారి పక్కన ఒక ముసలావిడ ఆకలితో చాలా దీనంగా కనిపించింది. ఆమెకు ఇంత ఆహారం పెడితే సంతోషిస్తుంది కదా అని మాధవుడు భావించాడు. ఆమెను ఇంటికి తీసుకుని వెళ్ళి అన్నం పెట్టాడు. భోజనం చేసి చేతులు కడుక్కున్నాక ఆమె కళ్ళు ప్రశాంతంగా తృప్తిగా కనిపించాయి. విచారం మటుమాయమైంది. దేవుడు నిన్ను చల్లగా చూడగలడు నాయనా, ఈరోజు నేనెన్నటికీ మరిచిపోను అంటూ ముసలావిడ వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళాక మాధవుడు ఇంటి తలుపు మూసుకొని మళ్ళీ గుడికేసి బయలుదేరాడు. అతడు వేగంగా అడుగులు వేయబోతుండగా ఎవరో వెనక నుంచి తన బట్టలను పట్టుకోవటం గమనించాడు. వెనుతిరిగి చూసిన మాధవుడికి చిరిగిన దుస్తులతో ఆకలి చూపులతో చేతిని కడుపుకేసి చూపుతూ ఒక పసివాడు కనిపించాడు. వాడు తనను అన్నం కోసం అడుగుతున్నట్టు మాధవుడు గ్రహించాడు. ఆ తర్వాత క్షణం కూడా ఆలోచించకుండా పసివాడి చెయ్యి పట్టుకుని ఇంటికి తీసుకువెళ్లి కడుపు నిండా తిండి పెట్టాడు. ఆ కుర్రవాడు అన్నం తింటూ తానొక అనాథనని, బెచ్చమెత్తుకుని బతుకుతున్నానని చెప్పాడు. మాధవుడు వాడిపై జాలిపడి, రేపు సాయంకాలం వచ్చావంటే ఇంత తిండి పెడతాను అంటూ మూడోసారి తలుపు మూసుకుని గుడికేసి వేగంగా బయలుదేరాడు. మాధవుడు గుడిలోకి వెళ్లి విగ్రహం ముందు చేతులు జోడించి, నన్ను క్షమించు స్వామి, ఇంటి నుంచి రావటానికి ఆలస్యమైంది అన్నాడు.
నువ్వు నాకు భోజనం ఎప్పుడో పెట్టావు కదా మాధవ అన్నాడు దేవుడు. ఎప్పుడు స్వామి, నేను ఇప్పుడే కదా వస్తున్నాను అన్నాడు మాధవుడు విస్మయంతో. ఒక వృద్ధుడికి, వృద్ధురాలికి, అనాథ బాలుడికి అన్నం పెట్టావు కదా, అది నాకు పెట్టినట్టే, నాకు చాలా ఆనందంగా ఉన్నది అన్నాడు దేవుడు. మరి నువ్వు మా ఇంటికి వస్తానని మాట ఇచ్చావు కదా అని మాధవుడు దేవుడికి గుర్తు చేశాడు. అలాగా, తప్పకుండా వస్తాను, ముందుగా నడువు, నీవెంటే వస్తాను అన్నాడు దేవుడు. ఇంటిని సమీపించిన మాధవుడు తలుపు తెరిచి వెనక్కి తిరిగి చూశాడు. దేవుడు దివ్యాద్భుత ప్రకాశంతో నిలబడి ఉన్నాడు. కూర్చో స్వామి, నువ్వు మా ఇంటికి రావటం ఎంతో సంతోషంగా ఉంది. ఇదిగో ఈ పండు తిను అంటూ ఒక పండునిచ్చి పక్కనున్న విసనకర్ర తీసుకుని దేవుడికి మెల్లగా వీచసాగాడు మాధవుడు. దేవుడు పండు ఆరగించి లేచి నిలబడ్డాడు. మాధవుడు సాష్టాంగ నమస్కారం చేసి లేచేసరికి దేవుడు అదృశ్యమయ్యాడు. గుడి వరకు వెళ్ళి దిగపెట్టి వద్దామనుకున్న మాధవుడికి కొద్దిగా ఆశాభంగమైనప్పటికీ దేవుడు తన ఇంటికి వచ్చాడన్న ఆనందంతో పొంగిపోయాడు. దేవుడు పేదవాడైన మాధవుడి ఇంటికి వచ్చిన విషయం ఆ నోటా ఈ నోటా పడి ఆ ఊరిలోని గొప్ప భూస్వామికి తెలిసింది. ఆలయ పునరుద్ధరణకు, ఇతర కైంకర్యాలకు భూస్వామి ఎంతో ధనం విరాళంగా ఇచ్చాడు. అయినా దేవుడెప్పుడూ అతడి ఇంటికి రాలేదు. అతడు వెంటనే ఆలయంలోకి వెళ్లి చేతులు జోడించి, ప్రభు, తమరెప్పుడు మా ఇంటికి దయచేస్తారు అని అడిగాడు. అతని కంఠస్వరంలో వినయపూర్వక విన్నపం కన్నా అధికారం ధ్వనించింది. నీ అభీష్టానుసారమే వస్తాను, మొదట వెళ్ళి భోజనం సిద్ధం చేసి నన్ను వచ్చి పిలువు అన్న మాటలు విగ్రహం నుంచి వినిపించాయి. భూస్వామి చిన్నగా నవ్వి ఇంటికి తిరిగి వచ్చాడు. వంటవాళ్లను పిలిచి షడ్రసోపేతమైన విందు భోజనం తయారు చేయమని ఆజ్ఞాపించాడు. వంట సిద్ధం కాగానే గుడికేసి బయలుదేరాడు. దారిలో ఒక వృద్ధుడు ఎదురుపడి తన ఆకలి గురించి చెప్పాడు. నీలాంటి దరిద్రుడికి తిండి పెట్టడానికి నాకిప్పుడు తీరిక లేదు, దొన్నలా ఉన్నావు, ఏదైనా పని చేసుకుని బతకవచ్చు కదా అంటూ కోపంగా భూస్వామి ముందుకు నడిచాడు. నాలుగడుగులు వేసేలోగా, అయ్యా, పొద్దుట్నుంచి తిరుగుతున్నాను, గుప్పెడు మెతుకులు దొరకలేదు, ఆకలి దహించుకుపోతున్నది, అడుగు వేయలేకపోతున్నాను అన్న వృద్ధురాలి దీనస్వరం వినిపించింది. భూస్వామి పట్టరాని కోపంతో, ఈ ఊళ్ళో ఎంతమంది పనికి మాలిన బిచ్చగాళ్లున్నారా? వెళ్ళు వెళ్ళు, అవతల నాకు ముఖ్యమైన పని ఉంది అంటూ కనీసం తిరిగైనా చూడకుండా హడావిడిగా ముందుకు అడుగు వేశాడు. ఇంకొకడు అడ్డుపడగలడని అతడు అనుకోలేదు. ఇంతలో మరొక బిచ్చగాడు ఎదురుపడి కళ్ళు తిరిగి కింద పడిపోయేలా ఉన్న తన ఆకలి బాధ గురించి దీనంగా ఏకరువు పెట్టాడు. భూస్వామి వాణ్ణి పక్కకు తోసేసి గబగబా ముందుకు నడిచాడు. అతడు రొప్పుతూ ఆలయంలోకి వెళ్ళి విగ్రహం ముందు నిలబడి, ప్రభు, మీకోసం షడ్రసోపేతమైన భోజనం సిద్ధం చేసి మిమ్మల్ని వెంట పెట్టుకు వెళ్ళటానికి వచ్చాను అన్నాడు.
నేను స్వయంగా ఎప్పుడో నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. అయితే నువ్వే నన్ను పట్టించుకోలేదు. మొదట నువ్వు కోపంతో నన్ను దరిద్రుడివి అన్నావు. ఆ తర్వాత బిచ్చగత్తవని తిట్టావు. మూడోసారి దారికి అడ్డమని పట్టి పక్కకు తోసి దిగ్భ్రాంతి కలిగించావు. వచ్చినప్పుడల్లా నా పట్ల కఠినంగా ప్రవర్తించావు. ఇప్పుడు నేను మాత్రం నీకోసం ఎందుకు సమయాన్ని వెచ్చించాలి అన్నాడు దేవుడు. ధనికుడైన భూస్వామి విగ్రహం కేసి అలాగే చూస్తూ నిలబడ్డాడు. కఠినమైన నల్లరాతిలో చెక్కిన ఆకారాన్ని మాత్రమే అతడిప్పుడు చూడగలిగాడు.